నమస్కారం, దూరదర్శన్ వార్తలకు స్వాగతం. నేను సందీప్. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రధాని అధ్యక్షతన నేడు నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశం. వికసిత భారత్-2047 అజెండాపై జరగనున్న చర్చ. నిరుద్యోగులు, విద్యార్థులకు అండగా ఉంటానన్న సీఎం రేవంత్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లోనే 31,000 ఉద్యోగాలు భర్తీ చేశామని వెల్లడి. కాళేశ్వరంపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పరస్పర విమర్శలు. ప్రాజెక్ట్ రాష్ట్రానికి భారంగా మారిందన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రాజకీయ ప్రయోజనాల కోసమే విమర్శలు చేస్తున్నారన్న కేటీఆర్. మన్ కీ బాత్ వేదికగా దేశ ప్రజలతో ముచ్చటించనున్న ప్రధానమంత్రి. రేపు ఆకాశవాణి, దూరదర్శన్లలో ప్రసారం. అట్టహాసంగా ప్రారంభమైన విశ్వ క్రీడా సంబురం. సాంప్రదాయానికి భిన్నంగా ఘనంగా జరిగిన ప్యారిస్ ఒలింపిక్ ప్రారంభ వేడుకలు.